హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇక్కడ నేను మీకు లైనింగ్ బ్లౌజ్ని కటింగ్ అయితే చూపించబోతున్నానండి. ఒక్కొక్కరి బ్లౌజు ఒక్కొక్కలాగా ఉంటుంది. సో బ్లౌజ్ని బట్టి మనము పర్ఫెక్ట్గా బ్లౌజ్ అనేది ఎలా కట్ చేసుకోవాలో నేను మీకు ఇక్కడ చూపిస్తానండి. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూసిన తర్వాత ఒక లైక్ అయితే చేయండి, ఓకేనా ఫ్రెండ్స్. ఇక్కడ కింది వైపున ఒక హాఫ్ ఇంచ్ అనేది ఒక లైన్ అనేది మార్కింగ్ చేసుకోవాలి ఒక హాఫ్ ఇంచ్కి. తర్వాత ఆది బ్లౌజ్ తీసుకొని ఆది బ్లౌజ్లో నడుము లూజ్ ఎంత ఉందో కొలుచుకోవాలి. ఆది బ్లౌజ్లో నడుము లూజ్ వచ్చేసి తొమ్మిది ముప్పావు ఇంచులు ఉంది, పావు ఇంచు తక్కువ. ఇరవై తొమ్మిది ముప్పావు ఇంచులు ఉంది, పావు ఇంచు తక్కువ, ముప్పై ఇంచులు అయితే ఉంది. సో టేప్ని అయితే ఇలా డబల్ ఫోల్డింగ్ పెట్టామంటే అందులో సగం వస్తుంది. మళ్ళీ సగంలో ఇక్కడ నేను ఆ పావు ఇంచు కూడా కలిపేస్తున్నాను. ముప్పైలో నాలుగో భాగం ఏడున్నర వస్తుంది. ఈ విధంగా క్లాత్ పైన రాసి పెట్టుకోవాలి. ఈ ఏడున్నర లూజు నడుము లూజ్ అండి. దీనికి చెస్ట్ లూజ్ కోసం ఒకటిన్నర ఇంచు కలుపుకోవాలి. అప్పుడు మనకి తొమ్మిది ఇంచులు అయితే వస్తుంది నా చెస్ట్ లూజు. ఈ విధంగా రాసి పెట్టుకున్నాం అనుకోండి, మార్కింగ్ చేసేటప్పుడు టకటక మార్కింగ్ అయితే చేసేసుకొని కట్ చేసుకోవచ్చు బ్లౌజ్ అనేది. ఆది బ్లౌజ్లో షోల్డర్స్ కరెక్ట్గా పట్టుకోవాలి. బ్యాక్ సైడ్ డాట్ అనేది కరెక్ట్గా పట్టుకున్నామంటే మనకి బ్లౌజ్ పొడవు అనేది ఈ విధంగా వస్తుంది. బ్లౌజ్ కన్నా ఒక హాఫ్ ఇంచ్ పైకి షోల్డర్కి మార్కింగ్ చేసుకోవాలి ఎక్స్ట్రాగా. ఈ విధంగా టేప్తో కొలుచుకొని పద్నాలుగు పావు ఇంచులు అయితే వచ్చింది. ఈ పద్నాలుగు పావు ఇంచుల్ని అటు ఇటు మార్కింగ్ అయితే పెట్టేసుకోవాలి. పద్నాలుగు ముప్పావు ఇంచులు మార్కింగ్ పెట్టేసుకోవాలి. ఈ పద్నాలుగు ముప్పావు ఇంచులకి పై వైపున స్ట్రైట్గా రెండు లైన్లు అయితే డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ముప్పై నడుము లూజు ఉన్నప్పుడు షోల్డర్ అనేది ఐదున్నరకు పెట్టుకోవాలి. అదే ఐదున్నర ఇంచుల్ని ఈ కింది వైపుగా కూడా ఈ విధంగా మార్కింగ్ అయితే పెట్టేసుకొని ఆమ్ రౌండ్కి స్ట్రైట్గా ఒక లైన్ అనేది డ్రా చేసుకొని ఆమ్ రౌండ్ కూడా ఐదున్నర ఇంచుల దగ్గర ఒక మార్కింగ్ అయితే పెట్టుకోవాలి. ఈ విధంగా బాక్స్ లాగా లైన్ అయితే డ్రా చేసుకొని కార్నర్లో ఒకటిన్నర ఇంచుకి మార్కింగ్ పెట్టుకొని ఆమ్ రౌండ్ అనేది ఈ విధంగా షేప్ అనేది డ్రా చేసుకోవాలి. నడుము లూజ్ వచ్చేసి ఏడున్నర, వన్ ఇంచుకి బ్యాక్ సైడ్ డాట్ పట్టుకోవడం కోసం ఖర్చు ఒకటి ముప్పావు ఇంచులు అయితే ఈ విధంగా పెట్టుకోవాలి. చెస్ట్ లూజ్ వచ్చేసి తొమ్మిది ఇంచులు, ఒకటి ముప్పావు ఇంచులు ఖర్చు కోసం ఈ విధంగా ఎక్స్ట్రాగా మార్కింగ్ చేసుకోవాలి. సైడు లైన్స్ అనేది ఈ విధంగా స్ట్రైట్గా డ్రా చేసుకోవాలి.
బ్యాక్ సైడ్ మనకి నెక్ రౌండ్ ఎంత పొడవు ఉందో ఆ లెంత్ చూసుకొని దానికన్నా ఒక పావు ఇంచు పైకి మార్కింగ్ ఈ విధంగా పెట్టేసుకోవాలి. ఇక్కడ మూడు ఇంచులకి టేప్తో మార్కింగ్ అనేది పెట్టుకోవాలి. పైనుంచి నెక్ విడుతు రెండున్నర ఇంచుల దగ్గర నుండి ఈ విధంగా మూడు ఇంచుల దగ్గరికి స్ట్రైట్గా లైన్ అనేది డ్రా చేసుకొని రౌండ్ నెక్ అనేది డ్రా చేసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్, ఈ విధంగా రౌండ్ నెక్ అనేది డ్రా చేసుకోవాలి. ఇప్పుడు మనము డ్రా చేసిన విధంగా బ్లౌజ్ మొత్తాన్ని కట్ చేసుకోవాలి. నెక్ అయితే ఇప్పుడు కట్ చేయట్లేదండి, ఎందుకంటే నేను ఈ బ్లౌజ్కి కొంచెం నెక్ డిజైన్ అనేది పెడుతున్నాను కాబట్టి నెక్ అయితే కట్ చేయట్లేదు. నేను ఆ డిజైన్ వీడియో కూడా మీకు అప్లోడ్ చేస్తానండి, ఎక్కడా మిస్ అవ్వకుండా వీడియో అనేది పూర్తిగా చూడండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇదిగోండి బ్యాక్ పార్ట్ని ఇలా పర్ఫెక్ట్గా నీట్గా కట్ చేసుకోవాలి. ఇలాగ ఫోల్డింగ్ అనేది ఖర్చు దగ్గరికి పెట్టేసుకున్నామంటే మనం డాట్ పట్టుకోవడానికి మధ్యలో సెంటర్ అనేది కరెక్ట్గా వస్తుంది. ఇక్కడ నుంచి నాలుగు నాలుగు ఇంచుల దగ్గర ఒక మార్కింగ్ అనేది పెట్టేసుకోవాలి. వీల్ మార్కర్తో రబ్ చేసుకున్నామంటే కింది వైపున క్లాత్కి కూడా మార్కింగ్ అనేది ఈ విధంగా పడుతుంది. మార్కింగ్ పెట్టేసుకోవాలి. ఇక్కడ నుంచి స్ట్రైట్గా ఒక లైను, అటు ఒక హాఫ్ ఇంచు ఇటు ఒక హాఫ్ ఇంచ్ అనేది ఈ విధంగా డ్రా చేసుకొని ఇప్పుడు క్రాస్గా ఒక హాఫ్ ఇంచ్ అనేది డ్రా చేసుకోవాలి. ఇది కూడా ఇప్పుడు కట్ చేయట్లేదండి, ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకున్న తర్వాత కట్ చేసుకోవాలి. ఈ సైడ్ ఒక ఖర్చు పెట్టుకోవాలి. ఇప్పుడు హ్యాండ్స్ కట్ చేసుకోవాలండి. క్లాత్ ముందే మనకి డబల్ ఫోల్డ్ అనేది ఉంది కదా, మళ్ళీ ఒకసారి క్లాత్ని ఈ విధంగా ఫోల్డింగ్ పెట్టామంటే నాలుగు లేయర్లు అనేది వస్తుంది. పైన క్రాసులు అనేది స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసుకోవాలి, క్రాసులు తీసేసుకోవాలి. ఇక్కడ నాకు ఈ క్లాత్ అనేది చాలా క్రాస్ వచ్చింది కాబట్టి తీసేసుకోవాలి. మనం హ్యాండ్కి పైపింగ్ వేసుకోవాలి కాబట్టి ఒక హాఫ్ ఇంచ్ అనేది ఈ విధంగా మార్కింగ్ పెట్టుకోవాలి. హెమ్మింగ్ అయితే వన్ ఇంచ్ పెట్టుకోవాలండి. ఇక్కడ స్ట్రైట్గా ఈ పీస్ అనేది కట్ చేసుకున్నామంటే మనకి క్లారిటీగా ఉంటుంది హ్యాండ్ కటింగ్ అనేది. ఇప్పుడు హ్యాండ్ లూజు అలాగే పొడవుని మార్కింగ్ చేసుకోవాలి. ఖర్చుతో కలిపి ఈ విధంగా మార్కింగ్స్ అయితే చేసుకోవాలండి. ఇలాగా హ్యాండ్ పొడవు వచ్చేసి పదిన్నర ఇంచులు వస్తుంది. ఈ పదిన్నర ఇంచులు ఇటు సైడ్ కూడా మార్కింగ్ పెట్టుకోవాలి. ఇందులో హ్యాండ్ డౌన్ వచ్చేసి మూడున్నర తీసుకోవాలి. ఇక్కడికి మార్కింగ్ పెట్టుకోవాలి. ఇప్పుడు మనము ఈ మూడున్నర ఇంచు దగ్గరికి ఖర్చు లూజ్ అనేది ఈ కింది వైపున స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసుకొని ఈ మూడున్నర ఇంచు దగ్గర కూడా కొంచెం లైన్ అనేది డ్రా చేసుకోవాలి. ఈ బ్యాక్ పార్ట్లో ఆర్మ్ రౌండ్ పైన ఖర్చుతో కలిపి ఎంత ఉందో ఈ విధంగా కొలుచుకోవాలి.
ఈ విధంగా పది ఇంచులు వచ్చింది. ఇందులో ఒకటిన్నర ఇంచు తీసేసేయాలి. ఒకటిన్నర ఇంచు తీసేస్తే ఎనిమిదిన్నర ఇంచులు వస్తుంది. ఇప్పుడు మనము ఇక్కడ ఎనిమిదిన్నర ఇంచుల్ని ఈ విధంగా పెట్టేసుకొని ఇందులో ఒకటిన్నర ఇంచు మళ్ళీ ఖర్చు కోసం తీసేసుకోవాలి. ఎనిమిదిన్నర ఇంచులు పొడవు పెట్టి ఇందులో ఒకటిన్నర ఇంచు ఖర్చు కోసం తీసేసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్, అప్పుడే మనకి హ్యాండ్ అనేది పర్ఫెక్ట్గా లూజ్ అనేది వస్తుంది. హ్యాండ్ డ్రాయింగ్ హ్యాండ్ అనేది షేప్ డ్రా చేసుకోవడం కోసం రెండున్నర ఇంచుల దగ్గర ఒక మార్కింగు, వన్ ఇంచ్ దగ్గర ఒక మార్కింగ్ పెట్టేసుకొని పావు ఇంచుకి ఈ రెండున్నర ఇంచు దగ్గర డౌన్గా ఒక మార్కింగ్ పెట్టేసుకొని ఇలాగా హ్యాండ్ షేప్ అనేది డ్రా చేసుకోవాలి. ఈ విధంగా డ్రా చేసిన విధంగా మనము నీట్గా కట్ చేసుకోవాలి. అలాగే ఈ సైడ్ ఖర్చులు కూడా మనము స్కేల్తో డ్రా చేసుకోవాలి. ఐదు పావు ఇంచులకి హ్యాండ్ లూజు, ఒకటి పావు ఇంచు ఖర్చు, ఈ విధంగా డ్రా చేసుకొని స్కేల్తో ఇలాగ లైన్స్ అనేది డ్రా చేసుకోవాలి. అప్పుడే మీకు హ్యాండ్ అనేది పర్ఫెక్ట్గా వచ్చిందా లేదా అని అర్థమవుతుంది. డ్రా చేసిన విధంగా నీట్గా కట్ చేసుకోవాలి. మెయిన్ దగ్గర ఒక ఖర్చు పెట్టుకోవాలి. ఈ సైడ్ మనము ఎనిమిదిన్నర ఇంచుల దగ్గర ఒక ఖర్చు పెట్టాం కదా, ఇందులో ఒకటిన్నర ఇంచు తీసేసి ఒక ఖర్చు పెట్టాము. ఇక్కడ కూడా ఒక ఖర్చు పెట్టుకోవాలి. సైడ్ ఖర్చుగా కట్ చేసుకోవాలి. ఇలాగా హ్యాండ్ ఓపెన్ చేసుకొని ఒక సైడ్ లోతుకి మార్కింగ్ అయితే చేసుకోవాలి. ఒక ముప్పావు ఇంచుకి ఈ మధ్యలో నుంచి వన్ ఇంచుకి ఒక మార్కింగ్ పెట్టుకొని ఈ మార్కింగ్ దగ్గర నుండి సైడ్ ఖర్చుకి ఈ విధంగా కొలత తీసుకోవాలి. అందులో మధ్యలోకి ఒక మార్కింగ్ పెట్టుకొని అక్కడ ఒక ముప్పావు ఇంచుకి ఒక మార్కింగ్ పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ వన్ ఇంచు నుండి ఈ ఖర్చు వరకు ఈ ముప్పావు ఇంచు దగ్గర కలుపుకొని ఇలాగా ఎస్ లాగా మార్కింగ్ అయితే చేసుకొని నీట్గా కట్ చేసుకోవాలి. ఇది లోతు తీసుకోవడము, ఇది ఫ్రంట్ అని తెలియడం కోసం ఇక్కడ ఒక ఖర్చు అయితే పెట్టుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్, చూసారు కదా హ్యాండ్ ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఇప్పుడు ఫ్రంట్ కట్ చేసుకోవాలి. ఫ్రంట్ ఓపెన్స్ మనం ఎటైతే కూర్చొని కట్ చేస్తామో అటువైపుకి ఓపెన్స్ అనేది ఉండాలి. ఓకేనా ఫ్రెండ్స్, ఈ విధంగా కట్ చేసుకోవాలి. బ్యాక్ పార్ట్ తీసుకొని మీకు ఎక్కువ క్రాస్ ఉండాలా తక్కువ క్రాస్ ఉండాలా అని ఈ విధంగా చూసుకోండి. ఎక్కువ క్రాస్ కావాలి అనుకుంటే షోల్డర్ పైన త్రికోణంలాగా వచ్చేలాగా చూసుకోండి. తక్కువ క్రాస్ అయితే ఈ విధంగా పెట్టుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఎలా ఉందో మొత్తం అదే విధంగా డ్రా చేసుకోవాలి.
వీల్ మార్కర్తో ఆమ్ రౌండ్ దగ్గర రబ్ చేసుకోవాలి. అలాగే నెక్ దగ్గర కూడా కొంచెం రబ్ చేసుకున్నారంటే మనకి స్ట్రైట్గా లైన్ అనేది డ్రా చేసుకోవడానికి వీలుగా ఉంటుంది. ఇప్పుడు ఆమ్ రౌండ్ దగ్గర ఎక్కడైతే మనం మార్కింగ్ చేసామో అక్కడ ఈ విధంగా స్ట్రైట్గా లైన్స్ అయితే డ్రా చేసుకోవాలి. ఇప్పుడు బ్యాక్ కన్నా ఫ్రంట్లో ఒక హాఫ్ ఇంచ్ తగ్గించుకొని మార్కింగ్ చేసుకోవాలి. ఫ్రంట్ కూడా లోతు తీసుకోవాలండి, అప్పుడే మనకి బ్లౌజ్ అనేది ఫ్రంట్ సైడ్ లూజులు ముడతలు రాకుండా నీట్గా వస్తుంది. ఈ విధంగా మార్కింగ్ అయితే చేసుకోవాలి. ఇప్పుడు ఈ కింది వైపు నుండి రెండున్నర ఇంచుకి ఒక మార్కింగ్ ఇటు సైడు అటు సైడు రెండు సైడ్లు ఈ విధంగా మార్కింగ్ అయితే పెట్టేసుకొని స్ట్రైట్గా ఒక లైన్ అనేది డ్రా చేసుకోవాలి. ఈ లైన్ నుండి కింది వైపుకి ఒక హాఫ్ ఇంచు మార్కింగ్ చేసుకోవాలి. ఖర్చు సైడు ఒక హాఫ్ ఇంచు పైకి మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ నుంచి ఉక్సు పట్టి సైడు ఐదు ఇంచులకి పొడవు మార్కింగ్ చేసుకొని ఇందులో రెండున్నర ఇంచుకి ఒక మార్కింగ్ పెట్టుకోవాలి డాట్ కోసం. ఇప్పుడు కింది వైపున కొంచెం దూరం స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకొని ఖర్చు సైడ్ కూడా క్రాస్గా లైన్ అనేది మనం మార్కింగ్ పెట్టిన దగ్గరికి డ్రా చేసుకోవాలి. ఇది కొంచెం జూమ్ చేసుకొని చూడండి ఫ్రెండ్స్, నేను కనిపిస్తుందని చెప్పి వీడియోనైతే రన్ చేశాను, కానీ చూసిన తర్వాత కొంచెం లైట్గా కనిపిస్తుంది. అలాగే ఫ్రంట్ నెక్ అనేది ఈ విధంగా ఎంత ఉందో చూసుకొని పైకి ఒక పావించ్ అనేది మార్కింగ్ పెట్టుకొని ఇలా స్ట్రైట్గా లైన్ అనేది డ్రా చేసుకోవాలి. నాలుగో ఉక్స్ దగ్గరికి మార్కింగ్ పెట్టేసుకొని ఫ్రంట్ నెక్ అనేది రౌండ్గా ఈ విధంగా డ్రా చేసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్, ఈ విధంగా డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఈ సైడ్ కూడా ఉక్సు పట్టి దగ్గర మార్కింగ్ పెట్టాం కదా, లైన్ అనేది క్రాస్గా డ్రా చేసుకొని ఇప్పుడు మొత్తం ఫ్రంట్ పార్ట్ని ఎలా అయితే డ్రా చేసామో అలాగా యాజ్ టీజ్గా మొత్తం కట్ చేసుకోవాలి. ఎక్కడా స్కిప్ చేయకుండా ఈ వీడియోని ఫ్రంట్ పార్ట్ చూసేటప్పుడు మాత్రం కొంచెం జూమ్ చేసుకొని చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ లైట్గా కనిపిస్తుంది, సారీ ఫ్రెండ్స్, ఈసారి కొంచెం క్లారిటీగా చూసుకొని వీడియో అయితే చేస్తాను. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ప్లీజ్ లైక్ చేయట్లేదండి, చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ నేను మీకోసం అప్లోడ్ చేస్తూనే ఉంటాను. ఇక్కడ డాట్స్ దగ్గర ఖర్చులు అయితే ఈ విధంగా పెట్టుకోవాలి.
ఉక్సు పట్టి సైడున ఈ విధంగా పొడవు చూసుకొని నాలుగున్నర ఇంచు దగ్గర వచ్చింది. నేను ఇక్కడ మధ్యలోకి అంటే పైన ఒక హాఫ్ ఇంచు వదిలిపెట్టేసుకొని మిగిలిన దాన్ని సగానికి ఈ విధంగా ఒక ఖర్చు పెట్టుకోవాలి. డాట్ పొడవు రెండున్నర ఇంచులు, ఈ డాట్ పొడవు కూడా రెండున్నర ఇంచులకి ఈ విధంగా మార్కింగ్ పెట్టుకోవాలి. ఆమ్ రౌండ్ డాట్ పొడవు వచ్చేసి నాలుగు ఇంచుల దగ్గర మార్కింగ్ పెట్టుకోవాలి. వీల్ మార్కర్తో ఇవన్నీ రబ్ చేసామంటే కింది వైపు నుండే క్లాత్ కూడా మార్కింగ్ అయితే పడుతుంది. ఈ విధంగా మార్కింగ్ చేసుకోండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ తీసుకొని నెక్ రౌండ్ కట్ చేయొద్దండి, ఎందుకంటే ఇక్కడ మనము డిజైన్ పెడుతున్నాం కాబట్టి కట్ చేయట్లేదు. ఈ కింది సైడ్ ఉన్న క్రాస్ పీస్ అయితే ఈ విధంగా కట్ చేసుకోవాలి. అప్పుడే మనకి సైడ్స్ లూజులు అనేది రాకుండా ఉంటాయి. నెక్కి డిజైన్ పెడుతున్నప్పుడు నెక్ అనేది కట్ చేసుకోవద్దండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు బ్యాక్ ఫ్రంట్ షోల్డర్ సమానంగా పెట్టుకొని షేప్ బెల్ట్ కోసం పొడవుని చూసుకోవాలి. అలాగే సైడ్ ఖర్చు దగ్గర రెండున్నర ఇంచులు, మధ్యలో డాట్ దగ్గర రెండున్నర ఇంచులు, ఫ్రంట్ మూడు ఇంచులు అనేది మార్కింగ్ చేసుకోవాలి. ఈ విధంగా కొలత తీసుకోవాలి. ఇప్పుడు ఈ ఎడ్జెస్ ఉండేదాన్ని స్ట్రైట్గా లైన్ అయితే డ్రా చేసుకోండి, ఎందుకంటే నడుం దగ్గర పీస్ అనేది జాయింట్ చేసుకోవడం కోసం పనికొస్తుంది. ఇక్కడ షేప్ బెల్ట్ పొడవు చూసుకోండి. ఖర్చు సైడ్ రెండున్నర ఇంచులు, మెయిన్ డాట్ పొడవు కోసం నాలుగు ఇంచుల దగ్గర పొడవు పెట్టుకొని ఇక్కడ రెండున్నర ఇంచి మార్కింగ్ చేసుకోండి. ఖర్చు ఉక్సు పట్టి సైడ్ మూడు ఇంచుల దగ్గర మార్కింగ్ చేసుకొని ఈ విధంగా డ్రా చేసుకోండి. షేప్ బెల్ట్ కోసం డ్రా చేసిన విధంగా నీట్గా కట్ చేసుకోవాలి. ఫ్రంట్ సైడ్ ఒక పావు ఇంచ్ అనేది ఈ విధంగా క్రాస్గా కట్ చేసుకోండి. ఫ్రంట్ అని తెలియడం కోసం ఇక్కడ ఒక ఖర్చు అయితే పెట్టుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? చూసారు కదా, బ్యాక్, ఫ్రంట్, హ్యాండ్స్, అలాగే మిగిలిన పీసు. ఇది లైనింగ్ బ్లౌజ్ అండి. Thank you for watching.